పరిస్థితి ఏంది?
రైతులు రైతు రుణమాఫీ అని చెప్పేశారు. జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు. నేను ఇరవై వేలు ఇస్తాననేసరికి రైతులు కూడా మోసపోయారు. ఎవరికి ఒక ఒక క్రాప్ కూడా అతను ఇవాళకి వేయలేదు.
కూటమి ప్రభుత్వం చెప్తుంది ఇంతకుముందు గవర్నమెంట్ స్కూల్లో ఫుడ్ బాగాలేదు, మేము వచ్చిన తర్వాత ఫుడ్ చాలా బాగా పెడతాం అంటున్నారు. నిజమేనది?
జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన మెనూ చంద్రబాబు నాయుడు గారు ఏ కోచ్ అయినా కూడా లేదు. మా యొక్క నాయకత్వాన్ని అడుగుతున్నారు, మీరు ఏమన్నా పెట్టాలి అంటే మెనూ మీరు ఈరోజు స్వీట్ పెట్టండి, హాట్ పెట్టండి అని అడుగుతున్నారు. గత ప్రభుత్వంలో అది ఎప్పుడు కూడా ఎవరికి బడ్డీని అవ్వలేదు. నెంబర్ వన్ ఫుడ్ ఇచ్చారు, చిక్కీలు కానీ ఫ్రూట్స్ కానీ ఫుడ్ కానీ. మేము కూడా వెళ్ళేవాళ్ళం, మేము కూడా టెస్ట్ చేసేవాళ్ళం. మేము నేను కూడా ఏఎంసీ చైర్మన్గా చేశాను అప్పుడు, నేను పార్టీ ప్రెసిడెంట్ చేస్తాను. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడికి పొంతనే లేదు.
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అందరు ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ఊరికే మబ్బు పరిచాడు ప్రజల్ని అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఉండబట్టే కరోనాలో కూడా ప్రజలందరూ సంక్షేమంగా ఉన్నారు. అదే చంద్రబాబు గారు అయితే చచ్చిపోయేవాళ్ళు. ఆయన ఏమి చేసేవాడే కాదు. అది ఆయన చెప్పడానికి సరిపోడా, ప్రజలు చెప్పాలి.
ఇంతకుముందు ప్రభుత్వం మొత్తం స్మగ్లింగ్ చేసింది, రీసెంట్ గా సీజర్షిప్ అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఎంతవరకు నిజమేది?
వీళ్ళు చెప్పడం వరకే, అది నిరూపించమనండి. నిరూపించిన తర్వాత మాట్లాడదు.
ఫైనల్ గా జమిలీ ఎలక్షన్ కానీ రాబో వస్తే ఇరవై ఏడులో ఎవరిని గెలిపించుకుంటారు?
ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం గా చూడాలనుకుంటున్నారు. జమిలీ ఎలక్షన్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు దానికి సిద్ధంగా ఉన్నారు, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు.